అరణ్యమునకు గొనిపోయెను. ఇంకో మాటలో చెప్పాలంటే త్రోసికొని పోయెను, నెట్టుకొని పోయెను. ఎందులోకి నెట్టుకొని పోయాడో తెలుసా? శ్రమల్లోనికి నెట్టుకొని పోయాడు, సమస్యల్లోనికి నెట్టుకొని పోయాడు, ఆకల్లోనికి నెట్టుకొని పోయాడు, అపవాది ముందుకి, శత్రువు ముందుకి నెట్టుకొని పోయాడు. మనల్ని దేవుడు వెలిగించిన తర్వాత, మనల్ని ఎంపిక చేసి వెలిగించిన తర్వాత మనల్ని మహిమపరచాలని ఇష్టపడతాడండి. గుర్తుపెట్టుకోండి. ఎలా ఇష్టపడతాడు? మనల్ని ఏం చేయాలని ఇష్టపడతాడు? మనల్ని మహిమపరచాలని ఇష్టపడతాడు. అది ఆయన కోరిక. మరి మహిమపరచడం అంటే మనం అనుకున్నవన్నీ జరగాలి కదా, కోరినవన్నీ మనకు రావాలి కదా, అప్పులన్నీ తీరిపోవాలి, ఐశ్వర్యం కలిసి రావాలి, అప్పటిదాకా రాని ఉద్యోగం అప్పుడు టపీమని రావాలి, అప్పటిదాకా లేని పిల్లలు టపీమని పుట్టాలి, అప్పటిదాకా వ్యతిరేకంగా ఉన్న పరిస్థితులు ఎగ్దం మారిపోవాలి మారిపోవాలి మారిపోవాలి. మరి ఏంది ఇది? ఏంది ఇది? ఏది? పరిస్థితులు మారకపోగా పోరాటాలు ఎక్కువైపోయినాయి. ఇంకేదో ఇక ఏదో అనుకున్నాం కాబట్టి వస్తున్నాను కానీ లేదా అసలు చర్చికి వచ్చే పరిస్థితి కూడా లేదు. స్తోత్రం, హల్లెలూయా. కొంతమంది ఫీలింగ్ ఇది. ప్రియమైన బిడ్డ, గుర్తుపెట్టుకో, మహింపరచడం అంటే నువ్వు అనుకున్న మహిమ అది నిజంగా మహిమ కాదు. నిన్ను ఒరిజినల్గా మహింపరచాలనుకుంటాడు ఆయన. అది కూడా అది శాశ్వతమైన మహిమై ఉండాలని కోరుకుంటాడు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు చెల్లి, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు తమ్ముడు. యేసయ్యను మహింపరచాలనుకున్నాడు. మహింపరచడానికి ముందు ఎక్కడికి తీసుకెళ్ళాడు తెలుసా? శ్రమ పడటానికి తీసుకెళ్ళాడు, శత్రువు ముందుకు తీసుకెళ్ళాడు. ఆయన్నే కాదు, మీరు బైబిల్లో చూస్తే అభిషేకించిన వాళ్ళందరినీ పోరాటంలోకే తీసుకెళ్ళాడు. దావీదును చూడండి, సమూయేలు వచ్చి నెత్తి మీద తైలం పోయకముందు ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో, ఆహా పాడుకుంటున్నాడు హాయిగా
పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. ఆహా, పాడుకుంటున్నాడు హాయిగా.
పచ్చిక గల చోట్ల పరుండ చేసితివే, జీవజలములు త్రాగనీచితివే.
గల చోట్ల పరుండ చేసితివే, జీవజలములు త్రాగనీచితివే.
సూపరు. ఆ గొర్రెలు తోలుకుంటున్నాడు, ఆ పొలానికి పోతున్నాడు, ఆ కొండల్లో గుట్టలు ఏడో దోలుతున్నాడు.
సూపరు.
ఆ పాటలు పాడుకుంటా హాయిగా తిరుగుతున్నాడు ఆ కొండల్లో గుట్టల్లో గొర్రెలు చూసుకుంటా. ఎప్పుడన్నా ఆ తోడేళ్ళు, ఆ సింహాలు, ఆ క్రూర జంతువులు ఎప్పుడన్నా ఒకటి తగులుతాయి. తగిలినప్పుడు ఆయన తప్పించుకుంటా ఆ గొర్రెల్ని తప్పించుకుంటా తిప్పలు పడుతున్నాడు. హాయిగా ఉంది లైఫ్. ఎప్పుడైతే వాళ్ళ అన్నోళ్ల ముందు సమూయేలు గారు వచ్చి, ఇదిగో దేవుడు ఇతన్ని ప్రత్యేకించుకున్నాడు, దేవుడు ఇతన్ని ఏర్పరచుకున్నాడని నెత్తి మీద నూనె పోసిపోయాడో అప్పుడు స్టార్ట్ అయింది ఇక మనోడికి ఫైటింగు. అప్పటిదాకా అసలు ఎవరు పట్టించుకోవాలా. అప్పటి నుంచి ఇక అందరూ ఒక దృష్టి వేయటం మొదలుపెట్టారు. ఎవరి మీద? దావీదు మీద. కావాలంటే మీరు చూడండి ఎప్పటి నుంచి పోరాటాలు స్టార్ట్ అయినాయో మీకు తెలుసా? సింహం, ఎలుగుబంటి మొదలైన జంతువులు కూడా ఒరిజినల్గా అప్పుడే ఎదురొచ్చినాయి ఆయనకి. అంతకుముందు గొర్రెలకు పోతే ఆ పోరాటం లేదు. ఈ అభిషేకం పొందిన తర్వాత గొర్రెలకు పోతే సింహం వచ్చింది. సింహం వస్తే ఇబ్బంది ఏముంది? ఇటు అభిషేకం, పరిశుద్ధాత్మ దావీదు మీదకి వచ్చాడు, పరిశుద్ధాత్మ శక్తి దావీదు మీదకి వచ్చింది. అడవిలోనేమో సింహం వచ్చింది. ఇటు అభిషేకం పంపించి అటు సింహాన్ని అనుమతించాడు. అర్థమైందా? ఇటు బలం ఇచ్చి అటు పోరాటం. గొర్రె పిల్లని పట్టుకుంది. అంతకుముందు పారిపోయేవాడు ఇప్పుడు దాని వెంటబడ్డాడు. సింహం వెంటబడి దాంతో పోరాడి దాని నోరు చీల్చి ఆ గొర్రె పిల్లని కాపాడు. నేను చెప్పాల, దావీదే చెప్పాడు సౌలు దగ్గర, దాన్ని నోటిని చీల్చి దాని నోట నుండి గొర్రె పిల్లని కాపాడుకున్నాను అని. ఇదంతా దేవుడు ప్రత్యేకించి నాకు ఎదురైన పోరాటాలు. అయిపోయిందా? ఇది అయిపోయిన తర్వాత సౌలు దగ్గరికి పిలువబడ్డాడు. అది అయిపోయిన తర్వాత గొలియాతు మీద ఫైటింగ్. ఆ ఫైటింగ్ పోయేటప్పుడు అన్న శోధన. మీకు తెలుసు, మీరు చదివి ఉంటారు బైబిల్లో. అయ్యా అన్నలు యుద్ధానికి పోయి చాలా రోజులు అయింది, అసలు యుద్ధం అయిందో లేదో ఒక అడుగు పోయి చూసిరా అని దావీదును వాళ్ళ నాన్న పంపించాడు. కొద్ది ఆహార పదార్థాలు ఇచ్చి కొద్దిగా అవి తీసుకొని పోయిన తర్వాత గొలియాత్ సవాల్ విని నాకు అవకాశం ఇస్తే నేను అతనితో ఫైట్ చేస్తానని మాట అన్నప్పుడు ఆ మాట దావీదు అనంగా విన్నోడు పోయి వాళ్ళ పెద్దన్నకి చెప్పాడు. ఆ పెద్దన్న దావీదుని పిలిచి తిడతాడు. ఆ తిట్టినప్పుడు వాడిన మాటలు మీరు గుర్తు చేసుకోండి. నీవు గర్విష్టివి, నీకు గర్వం.
ఆ చిన్న మందని ఏం చేశావు అని పెద్దవాడు కొన్ని మాటలు మాట్లాడతాడు. వాస్తవంగా ఏమనాలా? ఏ దావీదు డేంజర్ అది, వాడితో యుద్ధం మంచిది కాదు. ఏంటి మేము చేతకానోళ్ళమై నువ్వు పోతానన్నావా? వద్దు నాన్న, అట్లాంటి మాటలు అనొద్దు, రాజు దగ్గరికి పోతే మళ్ళీ ఇబ్బంది అయిద్ది. నా ఇక్కడ కూర్చో, నువ్వు ఇక్కడ ఉండు. పెద్దన్న, చిన్న తమ్ముడు, ఆరో వాడు. ఆయనతో పోల్చుకుంటే ఆయన తర్వాత ఉన్నటువంటి తమ్ముళ్ళలో ఆరో తమ్ముడు, చిన్న తమ్ముడు. కానీ పెద్దన్న ఏమన్నాడు తెలుసా? నీకు గర్వం రా. ఆ మాట ఎందుకన్నాడో తెలుసా? ఆ సమూయేలు వచ్చి నీ మీద తైలం పోసిన దగ్గర నుంచి నువ్వు ఇట్ట తయారయ్యావు, ఇక మేము పెద్దోళ్ళ కనపట్ల, నీకు అందరం దద్దమల్లా కనపడుతున్నావు వెధవా అన్నట్టు. పెద్ద చిన్న లేదా? మేము సైనికులం కాదా? మేము వీరులం కాదా? మేము ప్రాణాలకు తెగించి పోరాడలేమా? పెద్ద పోటుగాడు, నీ గర్వంరా. ఇక ఇంట్లో ఆ యుద్ధరంగంలో ఆ మాట అన్నాడంటే ఇంటికాడు ఎన్ని పోట్లు పొడుచుంటాడు ఊహించండి. ఏ మిగిలిన అన్నలు ఎన్ని ఎన్ని పెత్తనాలు చేసి ఉంటారో. ఇక ఏం లేదు, కదిలితే ప్రతి ఒక్కడనే మాట అదే. చేసిపోయిన కాడ నుంచి వీడు లెక్క చేయట్లా నానా, లెక్క చేయట్లా, వీడు రాజు అయిపోయినట్టు ఫీల్ అవుతున్నాడు. వీడు ముందు ఇశ్రాయేలుకు రాజేమో కానీ వీడు ఇంటికి రాజు అయినట్టున్నాడు అని ప్రతి ఒక్కడు పాపం. దావీదు అనుకుని ఉండొచ్చు, ఆయన ఎవరురా నాయన వచ్చి నా నెత్తిన పోసిపోయాడు, నా నెత్తి నూనె పోసినట్లేదు నిప్పులు పోసినట్టుంది, వీళ్ళందరూ నా మీద పడి అటు ఎక్కువైంది. మరి అంతమందిని నిలబెట్టి అంతమంది ముందు చిన్నోడిని నెత్తిన తైలం పోసిపోతే అంతమందిలో మరి ఆ చిన్నోడిని ప్రత్యేకించుకుంటే మరి బాధ కాదు మిగిలిన వాళ్ళకి. ఇంట్లో, బయట, అడవిలో పోరాటాలే వచ్చి ఉంటాయా రావా? ఒక్కసారి ఊహించండి మీరు. అంతకుముందు అడవిలో పోరాటం లేదు, ఇప్పుడు అడవిలో సింహం, ఎలుగుబంట్లు, ఆడ పోరాటం. ఇంటికి వస్తేనో వాటికంటే క్రూరంగా వీళ్ళు పీక్క తింటున్నారు. వీడికి అట్లా అయింది, వీడికి ఎట్లా అయింది, వీడికి గర్వం పెరిగింది, వీడు అసలు పెద్ద చిన్న లెక్క చేయట్లా. అన్న నేను ఏం లెక్క చేయలేదు అన్న, నేను ఏం అడ్డు చెప్పా, అది చూసావా చూసావా నోరు లెగుస్తుంది చూసావా, అంతమంది ఇట్లా డైలాగులు ఉన్నాయి వీడికి. నేను తప్పేం చేశాను అన్న, ఎందుకన్నా అట్లా చెబుతున్నారు నా మీద? ఇంతకుముందు ఇట్లా కూడా లేదు వీడికి, ఇప్పుడు వాయిస్ లెగుస్తుంది వీడికి. యుద్ధరంగాన్ని పోతే ఆడ పోరాటం. సరే అయిపోయిందా, గెలిచాడు. గొల్యాతునైతే చంపాడు, కానీ సౌలు వెంటబడ్డాడు. మళ్ళీ ఇక చూడు, ఇల్లు వదిలిపెట్టి వాకిలు వదిలిపెట్టి అంత అడవిలోనే బతుకైపోయింది. ఎక్కడన్నా తైలం పోస్తే, అభిషేకం వస్తే, దేవుడు ఏర్పరచుకుంటే, దేవుడు ప్రత్యేకించుకుంటే ఆనందకరమైన అనుభవాల్లో గుండా పోవాలి. కానీ ఎగసాట్ల మారి జీవితం ఏంది? What is this? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అవునా కాదు తమ్ముడు, ఎప్పుడన్నా ఆలోచించారా పాపం ఏంది ఇదని? దేవుడు నిన్ను ప్రత్యేకించుకున్నాడు గనుక కొన్ని ప్రత్యేకమైన అనుభవాల్లో గుండా తీసుకెళ్ళి నిన్ను శాశ్వత మహిమకు అప్పగించడానికి ఆ పోరాటాల్లోకి తీసుకెళ్తాడు. ఇప్పుడు ఇన్ని బాధలు కలిసి చివరికి ఏమయ్యాడు దావీదు? మీరు చెప్పండి, చివరికి ఏమయ్యాడు? ఏదో ఒకటి అయ్యాడా? రాజు అయ్యాడు. మరి అప్పటిదాకా ఏడిపించిన వాళ్ళందరూ ఏమని ఉంటారు? ఇక ఇప్పుడు తర్వాత రాజు అయిన తర్వాత మా అబ్బాయే, మా తమ్ముడు, మావాడే, చిన్నోడు, ఆఖరోళ్ళే, వాడు ఫస్ట్ నుంచి మనిషి, వాడు లెక్క వేరులే. అరే ముందు భయంకరంగా ఆడుకున్నారుగా, ఆయా అది వేరు, మేము అనుకున్నాం ఏంది వాడు ఇంత తోడు అవుతాడని, ఇప్పుడు మరి మొత్తాన్ని వెళ్తున్నాడు మావాడే. క్యావరే అనియా ప్రిదారా, ఆ అన్నల ముందు లేకపోతే ఆ ఇస్రాయేల్ రాజ్యం ముందు హెచ్చించడం కాదు, దావీదుని అన్ని పోరాటాల్లోకి తీసుకెళ్ళి దావీదుకు శాశ్వత కృపనిచ్చాడు. ఎంత కృప అంటే, నువ్వు పాట నేను ఎత్తుకోగానే పాడతావు, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడిచిపోకయ్యా.
నజరేతువాడ నన్ను విడిచిపోకయ్యా.
ఆగో, ఆగు, ఎంత ధైర్యం! యేసు దావీదు కుమారుడా, దేవుని కుమారుడా? దేవుడు అన్నపై దావీదు అన్నావా? దేవుని కుమారుడే అయినా దావీదు కుమారుణ్ణి అనిపించుకోవడానికి ఇష్టపడ్డాడు ఆయన. అంత కృప పొందడానికి ఒక రేంజ్లో చెక్కబడ్డాడు ఆయన. అంత మహిమను పొందడానికి ఒక రేంజ్లో తరమబడ్డాడు. మరి మామూలు శోకాల దావీది బాధలు? మనం ఏకాడికి జయించిన దావీదుని, రాజుగా ఏలే దావీదునే చూస్తాం, కానీ అగచాట్ల పడ్డ దావీదు కనపడ్డ మనకి తెలుసా? ఒంటరి గువ్వలాగా అడవుల్లో, కొండల్లో, గుట్టల్లో ప్రాణభయంతో. కీర్తనలు చదవండి, కీర్తనలు చదవండి, ఆయన ఎన్ని టెన్షన్లు పడ్డాడో, ఎంత ప్రెజర్ అయ్యాడో, ఎంత మొత్తుకున్నాడో దేవునితో ప్రార్థనలో. కీర్తనలు చదవండి, దావీదు గుండె అక్కడ అర్థమైద్ది మీకు ఎంత నలిగిపోయిందో. ఎందుకు ఇంత పోరాటం? ఎందుకంటే దేవుడు నిన్ను కోరుకున్నాడు గనక, ప్రత్యేకించుకున్నాడు గనక, నిన్ను మహిమపరచాలనుకుంటున్నాడు గనక నీకు తప్పదు, నాకు తప్పదు, మనకంతే. ఏం తమ్ముడు, ఎంతమందికి అర్థమైంది? మొత్తానికి అగసాట్లు తప్ప అంటావు, అదేగా ఇప్పుడు నువ్వు టోటల్గా చెప్పి అనొద్దు. అగసాట్లు తప్పుతాయా తప్పవా, పెంచుతాడా తగ్గిస్తాడా, ఇంతవరకు చాలే అని తీసేసి ఇక మహింపరచడం మొదలు పెడతాడు, ఇక ఏం చేస్తాడు అనేది వచ్చే సంవత్సరం చూసుకోవాలి ఇక మనం, అనగా రేపటి నుంచి చూసుకోవాలి. దేవునికి స్తోత్రం. ఇది ఒక్కటైతే నిజం, దేవుడు మనల్ని కోరుకొని నిర్మించింది నిజం, ఆయన కోరుకొని ఇంతకాలం బతికించింది నిజం, ఎన్నోసార్లు మరణకరమైన అపాయాల్లోంచి ఆయనే తప్పించింది నిజం, కావాలని కొన్ని రకాల అనుభవాల్లో గుండా మనల్ని తీసుకెళ్తుంది నిజం, ఫైనల్గా మనల్ని మహిమపరిచేది నిజం. పెడితే గట్టిగా.